Audio Jungle.
ఖండించారు సార్. సార్ వచ్చిన దానికి అది ఏమై ఉంటుంది, ఏం కాదు సార్?
వాస్తవంగా రాష్ట్రం ఇచ్చిన పార్టీగా కాంగ్రెసే ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేయగలుగుతారని తెలంగాణ సమాజం నమ్ముతుంది. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పనిచేస్తే ఈ దేశానికి మంచి జరుగుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అనుభవజ్ఞులైన సర్వే సత్యనారాయణ గారి సలహాల సూచనల మేరకు రాష్ట్రంలో దళితుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, గిరిజనుల కోసం, మైనారిటీల కోసం ఏ రకమైన ప్రణాళికతో ముందుకెళ్లాలనో ఈ అంశాలన్నింటినీ కూడా చర్చించుకోవడం జరిగింది. అయితే నిన్న టీఆర్ఎస్ పార్టీలో టీడీపీ నాయకుడు చేరిన సందర్భంగా కెటిఅర్ గారు ఎట్లా మాట్లాడుతున్నాడంటే అహంభావానికి ఈరోజు ఆయన పరాకాష్ఠగా మారిండు. తండ్రి కంటే కొడుకు ఇంకెక్కువ మాట్లాడుతున్నాడు. బాబు ఏక్ నెంబర్ చోర్ అయితే బేటా దస్ నెంబర్ చోర్ లాగా ఉన్నది ఈరోజు వ్యవహారం ఈ రాష్ట్రంలో. మీరు ఎంత ఎగిరెగిరి దంచినా మీరు ప్రజలకు మేలు చేయనంత వరకు ప్రజలు మిమ్మల్ని నమ్మేది లేదు. ఇవాళ తెలుగుదేశం పార్టీ లేదు, కాంగ్రెస్ పార్టీ లేదు, ఖతమైపోయింది, ఏంటేంటో మాట్లాడుతున్నాడు. ఒక్క ఎన్నికలలో గెలిస్తేనే నీకు ఇంతుంటే ఈ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి సమైక్య రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎన్నోసార్లు గెలుపులను చూసిన కాంగ్రెస్ పార్టీ, ఇతర పార్టీలు చాలా అనుభవం ఉన్న పార్టీలు ఉన్నాయి. కాబట్టి ఇవాళ కెటిఅర్ మిడిసిపాటుతనం తగదు. ఇక మేము అందుకే ఈరోజు చెప్తున్నాం, తొలి ఉద్యమం అరవై తొమ్మిదిలో జరిగినప్పుడు తెలంగాణ గొంతు అనేది ప్రజలకు వినిపించింది. మలి ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇప్పుడు తుది ఉద్యమం అవసరం ఉన్నది. ఇది తుది దశ ఉద్యమంలో తెలంగాణ ప్రజల ఆకాంక్షలను అమలు చేయాలంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీలను అధికారంలోకి తీసుకురావడం ద్వారానే పేదలకు మేలు జరుగుతుంది. ఇవాళ కెటిఅర్ అహంభావంతో ఏదైతే మాట్లాడుతున్నారో తెలంగాణ సమాజం, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ అమరవీరులు మాట్లాడుతున్నారు. ఇవాళ నేను అడుగుతున్న కేటీఆర్ను, ఎన్నెన్నో గొప్ప గొప్ప మాటలు చెప్తున్నావు కదా, కనీసం నలభై నెలలలో పన్నెండు వందల మంది అమరవీరులను కూడా గుర్తించలేదు. ఈనాటికి ఐదు వందల మందిని కూడా గుర్తించలేదు. మీరు ఎన్నోసార్లు మీరు నోట్లకు సంబంధించో, మీ ఆస్తులకు సంబంధించో, మీ పనుల మీద పదే పదే ప్రధానమంత్రిని కలిసి వచ్చారు. మీరు కావాలంటే ఇట్లా పొద్దున పోయి సాయంత్రం ప్రధానమంత్రిని కలిసి వచ్చినామన్నారు. మరి రెండు సంవత్సరాల క్రితం శాసనసభకు అఖిల పక్షాన్ని ఏబిసిడి వర్గీకరణ మీద మీరు తీసుకెళ్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. సభలో మా సండ్ర వెంకట వీరయ్య గారు ఎమ్మెల్యే గారు ప్రవేశపెట్టిన తీర్మానం మీద చర్చ జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారు ఆ రోజు సభకు హామీ ఇచ్చిండు, తక్షణమే ప్రధానమంత్రి దగ్గరికి ఏబిసిడి వర్గీకరణ మీద అఖిలపక్షాన్ని తీసుకెళ్తాను. రెండు సంవత్సరాలైనా ఎన్నోసార్లు కేసీఆర్ గారు ప్రధానమంత్రిని కలిసిండు తప్ప ఏబిసిడి వర్గీకరణ మీద ఎప్పుడూ చర్చించలేదు. ప్రభుత్వం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల నిన్న వర్గీకరణ కోసం ధర్నా చేస్తూ ఒక దళిత ఆడబిడ్డ అక్కడ దుర్మరణం చెందడం జరిగింది, భారతి.
అంటే తాత్కాలికంగా ఉపశమనాల గురించి మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి తప్ప ఈ సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపించి తమ వంతు ప్రయత్నంగా చేయాల్సిన ప్రయత్నం చేస్తలేడు. ముఖ్యమంత్రి గారు కపట నాటకం ఆడి ఏబిసిడి వర్గీకరణను తొక్కిపెట్టే ప్రయత్నం చేస్తుండు. దానికి సంబంధించి ఈటెల రాజేందర్తో ప్రకటనలు చేస్తుండు. నేను అడుగుతున్నా ప్రధానమంత్రి గారు, ఇప్పుడు రేపు ఇరవై రెండు నుంచి పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి, ఎందుకు ఇవ్వడు? తెలంగాణలో ఉండే ఒక ప్రభుత్వము ఇంత పదిహేడు మంది పార్లమెంటు సభ్యులు అందరం ఎమ్మెల్యేలం పోదాం, నూట ఇరవై మంది ఎమ్మెల్యేలు తెలంగాణ సభలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, తెలంగాణ నుంచి చట్టసభలలో ఉన్న అందరినీ ఎమ్మెల్సీలతో సహా అందరినీ తీసుకొని పోదాం. ప్రధానమంత్రి ఎందుకు ఇవ్వడు అపాయింట్మెంటు? ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రధానమంత్రి ఇంతమంది ప్రజాప్రతినిధులను కలవకుండా ఉంటాడా? అంటే ఈరోజు కేవలం నాటకాలు ఆడి ప్రధానమంత్రి ఇచ్చినప్పుడు తీసుకుపోతాని ఈ తప్పును తీసుకెళ్లి ప్రధానమంత్రి మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తుండు. ఈ మాటల వల్ల సమస్యకు పరిష్కారం కాదు. ఇవాళ ప్రాణాలు పోయిన భారతి ప్రాణాలు తెచ్చియగలుగుతాడా? అంటే ఈ రాష్ట్రంలో అటు నేరేళ్లైనా, ఖమ్మం జిల్లాలైనా, లేకపోతే తాడువాయి అడవుల్లో అయినా గిరిజనుల పట్ల, దళితుల పట్ల, నిన్న జరిగిన భారతీయ మరణం పట్ల ఈ ప్రభుత్వానికి దళిత గిరిజనుల ప్రాణాలంటే లెక్కలేదు. ఇవాళ వాటి గురించి సరైన చర్యలు తీసుకోకుండా, సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించకుండా కేవలం ఈ రాష్ట్రంలో రాజకీయ క్రీడ జరుగుతున్నది. పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడం, పక్క పార్టీ నాయకులను కొనుగోలు చేయడం తప్ప ఇంకో పని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేస్తలేరు. ఈ రోజు ప్రగతి భవన్ అధికారిక కార్యాలయం, అలాంటి దాట్లలో పార్టీ ఫిరాయింపులకు సంబంధించి నాయకులను పిలిచి ముఖ్యమంత్రి గారు సమావేశాలు పెడుతున్నా అంటే ప్రాసిక్యూట్ చేయాలి ముఖ్యమంత్రి గారిని. ఎందుకంటే అది రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర నిధుల కేటాయింపుల కోసం, సమీక్షల కోసం కట్టిన కార్యాలయం అది, ముఖ్యమంత్రి కార్యాలయం అనేది. అక్కడ రాజకీయాలలో పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడానికి ఆ ఆ స్థలాన్ని వాడడం, ఆ నివాసాన్ని వాడడం అనేది ఇది చట్ట ఉల్లంఘన. ఇలాంటి తప్పులు చేస్తే ఏదో ఒకరోజు కటకటాలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కేసీఆర్కు ఏబిసిడి వర్గీకరణ పట్ల నూటికి నూరు శాతం మేము అందరం చిత్తశుద్ధితో వాళ్ళకి అండగా ఉంటాం. ఎవరు కూడా ఆందోళన చెంది ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి రావద్దు. ఎందుకంటే రాష్ట్రాన్నే సాధించుకున్నాం. ఏబిసిడి వర్గీకరణ కోసం మనం పోరాటం చేద్దాం. గతంలో మందకృష్ణ మాదిగ గారు పరేడ్ గ్రౌండ్లో సభ పెట్టినప్పుడు కూడా మేము అందరం అందరం సంఘీభావం తెలిపినాం, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి. ఆ రోజు రాంది ఒక టీఆర్ఎస్ఏ. అంటే ఈరోజు టీఆర్ఎస్ఏ వర్గీకరణకు వ్యతిరేకంగా ఉన్నది. ఇవాళ ప్రభుత్వంలో ఉన్నది టీఆర్ఎస్ కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ముఖ్యమంత్రి గారు హడావిడి చేస్తున్నాడు. భారతీయ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈరోజు ఆ కుటుంబాన్ని పూర్తి స్థాయిలో ఆదుకోవడమే కాకుండా ఈ సమస్యను శాశ్వత పరిష్కారం చూపించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సార్ ఇప్పుడు నా
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.